స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం. మీ అందరినీ స్వాగతిస్తున్నాను. స్నేహితులారా, మీరు సాధారణంగా ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తారా లేక అంతకు ముందే చేస్తారా? అయితే భగవాన్ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి మరియు గరుత్మంతునికి స్నానం గురించి చెప్పిన రహస్యాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. స్నానం ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? స్నానం చేస్తున్నప్పుడు ఏ మంత్రం చదవాలి? నీటిలో ఏ రోజు ఏమి వేయాలి? స్నానం తర్వాత మొదటి పని ఏమి చేయాలి? అలా చేస్తే జీవితంలో సానుకూల శక్తి పెరుగుతుంది. దున్హకాలు, దారిద్ర్యం నశిస్తాయి. సుఖం, సంపదలు పెరుగుతాయి. స్నానం ద్వారా లభించే అన్ని మంచి ఫలాలను పొందాలంటే సరైన విధానం ఏమిటి? భగవాన్ విష్ణుమూర్తి స్నానం గురించి చెప్పినది ఏమిటంటే, స్నానం కేవలం శరీరాన్ని శుభ్రం చేయడమే కాదు, అందులో వేలకొద్దీ ప్రయోజనాలు ఉన్నాయి. సరైన విధానంతో స్నానం చేస్తే మనిషి జీవితంలో ఎప్పుడూ రోగాలు రావు, ఎప్పుడూ దున్హఖపడడు, ఎప్పుడూ బీదవాడిగా మిగలడు. కాబట్టి ఆలస్యం చేయకుండా భగవాన్ విష్ణుమూర్తి స్నానం గురించి లక్ష్మీదేవికి మరియు గరుత్మంతునికి చెప్పిన ముఖ్యమైన జ్ఞానాన్ని మీకు చెప్తాను. స్నేహితులారా, ఒకసారి క్షీరసాగరంలో ఆదిశేషుని పడకపై భగవాన్ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి విరాజిల్లుతున్నారు. ఆ సమయంలో ఆకాశమార్గంలో వినత కుమారుడైన గరుత్మంతుడు అక్కడికి వచ్చాడు. దూరం నుంచే భగవాన్ విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని చూసి వినయంగా ప్రణమిల్లాడు. సమీపంలోకి వచ్చాడు. భగవాన్ విష్ణుమూర్తి మెల్లగా చిరునవ్వుతో కళ్ళు తెరిచి గరుత్మంతునికి స్వాగతం పలికాడు. గరుత్మంతుడు చేతులు జోడించి చెప్పాడు, ప్రభువా నారాయణ, అమ్మా మహాలక్ష్మి, మీకు కోట్లకొద్దీ నమస్కారాలు. భగవాన్ విష్ణుమూర్తి ప్రేమగా గరుత్మంతుని అడిగాడు, గరుత్మంతుడా, నీకు స్వాగతం. నీ ముఖంలో సందేహం కనిపిస్తోంది. నీ నిరాశకు కారణం ఏమిటి చెప్పు. గరుత్మంతుడు ఆసక్తిగా చెప్పాడు, ప్రభువా, నేను ఇప్పుడే భూలోకాన్ని సంచరించి వచ్చాను. అక్కడ చాలామంది మనుషులను చూశాను. వారు ప్రతిరోజూ స్నానం చేస్తున్నారు. కాని దున్హకాలతో, కష్టాలతో జీవిస్తున్నారు. వారు ప్రతి ఉదయం స్నానం చేస్తారు. కాని వారి దురదృష్టాలు ఎందుకు తొలగవు? వారు దున్హకంగా ఉండడానికి కారణం ఏమిటి? కాసేపు ఆగ గరుత్మంతుడు మరో ప్రశ్న అడిగాడు. ప్రభువా, స్నానం చేయడానికి ఉత్తమ విధానం ఏమిటి దయచేసి చెప్పండి. మనిషి స్నానం ఎప్పుడు, ఎలా చేయాలి? ఆ తర్వాత గరుత్మంతుడు లక్ష్మీదేవి వైపు చూసి చెప్పాడు, అమ్మా లక్ష్మీ, భూలోకంలో చాలామంది స్త్రీలు ప్రతిరోజూ స్నానం చేసి మీ పూజ చేస్తారు. కాని వారి ఇంట్లో మీరు నివసించరు. వారి జీవితంలో దారిద్ర్యం, అశాంతి ఉంటాయి. ఎందుకు అలా?
గరుత్మంతుని నుంచి వరుసగా ప్రశ్నలు విని భగవాన్ విష్ణుమూర్తి మెల్లగా నవ్వాడు. లక్ష్మీదేవి కూడా గరుత్మంతుని జిజ్ఞాసను ప్రశంసాభరితంగా చూసింది. భగవాన్ విష్ణుమూర్తి గంభీరంగా చెప్పాడు. పక్షిరాజా, నీ ప్రశ్నలు సమంజసమే. మీరు చాలా ముఖ్యమైన విషయం గురించి అడిగావు. స్నానం మనిషి జీవితంలో తప్పనిసరి కర్మ. స్నానం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతాయి. మనిషి పూజలు, ఇతర పవిత్ర కార్యాలకు అర్హుడవుతాడు. ప్రతిరోజూ స్నానం చేయడం చాలా అవసరం. కాని సరైన విధానం, సమయం పాటించకపోతే పూర్తి ఫలితం రాదు. గరుత్మంతుడా, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను. కాని నేరుగా చెప్పడానికి ముందు ఒక పవిత్ర కథ చెప్తాను. ఈ కథను శ్రద్ధగా విను. ఇందులో దాగిన జ్ఞానం నీ అన్ని సందేహాలను తీరుస్తుంది. గరుత్మంతుడు ఆసక్తిగా చెప్పాడు. ప్రభువా, మీ నోటినుంచి ఈ కథ వినడం నా భాగ్యం. దయచేసి ఆ కథ చెప్పండి. నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు భగవాన్ విష్ణుమూర్తి గరుత్మంతునికి ఆ కథ చెప్పాడు. ఆ కథను ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఈ కథ వినడం వల్ల అన్ని తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి మీరు ఈ కథను శ్రద్ధగా పూర్తిగా వినండి. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. ఆ నగరంలో ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆ ధనవంతుని సంపద దూర దూరాలకు వ్యాపించింది. అతని ప్రాసాద సమానమైన ఇంట్లో ఏ సుఖంలోటు లేదు. దేవుని అనుగ్రహంతో అతనికి ముగ్గురు అందమైన కుమార్తెలు పుట్టారు. ధనవంతుడు తన ముగ్గురు కుమార్తెలను ఎంతో ముద్దుగా పెంచాడు. వారి ప్రతి కోరికను తీర్చేవాడు. వారికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, సుఖాలు లభించాయి. ముగ్గురు అమ్మాయిలు రూపంలో, యవ్వనంలో అద్భుతంగా ఉండేవారు. చంచల స్వభావంతో అందరినీ మోహింపజేసేవారు. కాని తన సంతానానికి అపార సుఖాలు ఇవ్వడంలో ధనవంతుడు ఒక విషయం మరచిపోయాడు. తన కుమార్తెలకు ధర్మం, శాస్త్రాల జ్ఞానం నేర్పలేదు. వారు జీవితంలో ఆధ్యాత్మిక, నైతిక విషయాలు తెలియకుండా పెరిగారు. ఫలితంగా సంపద, సౌందర్యం, సుఖాలు ఉన్న వారి జీవితం అసంపూర్ణంగా ఉండేది. శాస్త్రజ్ఞానం లేకపోవడంతో మంచి చెడు తేడా తెలియలేదు. మనిషిని పూర్తిచేసే జ్ఞానం, సద్గుణాలు వారికి లేవు. కాలం గడిచేకొద్దీ ముగ్గురు అమ్మాయిలు యవ్వనంలోకి అడుగుపెట్టారు. ధనవంతుడు తన కర్తవ్యం నిర్వర్తించి వారికి సమానమైన వరులతో పెళ్లి చేశాడు. ముగ్గురి పెళ్లి ఘనంగా నగరంలో ప్రతిష్ఠాత్మక కుటుంబాలలో జరిగింది. షహనాయి మధుర స్వరాల మధ్య ముగ్గురు అమ్మాయిలు అత్తవారింటికి బయలుదేరారు. అక్కడ అత్తమామలు, భర్తలు వారిని ఆదరంగా స్వీకరించారు. ఇంటి లక్ష్మీలు అంటూ ప్రేమగా పిలిచారు. కాని విలాసవంతమైన జీవితం, నిర్లక్ష్యం వల్ల వారి కొన్ని అలవాట్లు చెడిపోయాయి. ముగ్గురు కోడళ్లు ఉదయం ఎక్కువసేపు నిద్రపోతుండేవారు. సూర్యోదయం అయినా మంచంమీదే ఉండేవారు. కళ్ళు తెరిచేసరికి రోజు బాగా పొద్దుపోయేది.
ఆలస్యంగా లేచి స్నానంలో జాప్యం చేసేవారు. కొన్నిసార్లు స్నానం చేయకుండానే వంటగదికి వెళ్లి భోజనం చేసేవారు. పూజలు అప్పుడప్పుడు మనసులో లేకుండా చేసేవారు. అత్తవారింట్లో పెద్దవారు చాలాసార్లు వారిని హెచ్చరించడానికి ప్రయత్నించారు. ఒక అత్తమ్మ ప్రేమగా చెప్పింది, అమ్మాయి, ఉదయమే లేచి స్నానం చేయి. స్నానం చేయకుండా ఏమీ తినకు. కాని ముగ్గురు అమ్మాయిలు అత్తమ్మ మాటలు పట్టించుకోలేదు. నవ్వుతూ మాట మార్చేశారు. తమ మనసు ప్రకారం నడిచారు. ఆలస్యం, అనుశాసన లేకపోవడం వారి స్వభావంలో పాతుకుపోయాయి. కాలం గడిచేకొద్దీ ఆ ఇళ్లలో అశుభ మార్పులు కనిపించడం మొదలయ్యాయి. వ్యాపారాలలో నష్టాలు వరుసగా వచ్చాయి. కొన్నిసార్లు వస్తువులు దొంగలు ఎత్తుకుపోయేవి. కొన్నిసార్లు పెద్ద పెట్టుబడులు మునిగపోయేవి. అప్పులు చేసినా వ్యాపారాలు నిలబడలేదు. పరిస్థితి ఇంతా అంతా అయ్యింది. ఆ కుటుంబాలు తమ సంపదలను ఒక్కొక్కటిగా అమ్మేశాయి. ప్రాసాదాలను వదిలి సాధారణ గుడిసెలలో ఉండాల్సి వచ్చింది. కాని ముగ్గురు అమ్మాయిలు ఆ కష్టాలు భరించలేకపోయారు. గుడిసెలలో వారి మనసు నిలవలేదు. చివరికి అత్తవారింటిని వదిలి తండ్రి ఇంటికి తిరిగివచ్చారు. అకస్మాత్తుగా ముగ్గురు కుమార్తెలను చూసి ధనవంతుడు ఆశ్చర్యపోయాడు. కాని సంతానం పట్ల ప్రేమతో చేతులు చాచి స్వాగతించాడు. తన దుంహఖిత కుమార్తెలను కౌగిలించుకుని ప్రేమగా చెప్పాడు, ఏమీ పర్లేదు, మీరు మీ స్వంత ఇంటికి వచ్చారు. కుమార్తెలు తిరిగ రావడంతో ధనవంతునికి మనశ్శాంతి కలిగింది. కాని త్వరలోనే వారి రోజువారీ జీవితం మారలేదని గమనించాడు. తల్లి ఇంట్లో కూడా ముందులాగే ఎక్కువసేపు నిద్రపోతూ లేచేవారు. స్నానం చేయకుండానే వంటగది నుంచి భోజనం తీసుకునేవారు. ఇక్కడ తండ్రి తన వైపు వస్తున్న విపత్తులు గమనించలేదు. కొంతకాలంలో ధనవంతుని వ్యాపారాలలో కూడా వింత సమస్యలు వచ్చాయి. ఒప్పందాలు విఫలమవుతున్నాయి. మార్కెట్లో అతని విశ్వసనీయత తగ్గుతోంది. ధన నష్టం మొదలయ్యింది. రోజురోజుకూ పరిస్థితి దిగజారుతోంది. ధనవంతుడు ఆశ్చర్యంగా ఉన్నాడు. అతని సంపన్న వ్యాపారాలలో ఎందుకు నష్టాలు వస్తున్నాయి? ఈ అనర్థానికి కారణం ఏమిటో అర్థం కాలేదు. చివరికి నిరాశతో దేవుని స్మరించాడు. రోజువారీ చింతలు అతన్ని కుంగదీశాయి. ఒకరాత్రి నక్షత్రాల నిండిన ఆకాశం వైపు చూసి చెప్పాడు, ప్రభువా, ఇది ఏమిటి విపత్తు? నా అంతా నాశనమవుతోంది. దారి చూపండి. అతని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆ దున్హకపు పిలుపుకు కొంతకాలం తర్వాత ఒకరోజు ధనవంతుని ఇంటిముందు ఒక దివ్య తేజస్వి సాధువు వచ్చాడు. ఆ సాధువు రూపంలో స్వయంగా భగవాన్ విష్ణుమూర్తి వచ్చాడు. ధనవంతుని విపత్తును తొలగించడానికి మానవ రూపంలో వచ్చాడు. సాధువు నుదుటిపై జటలు శోభిల్లుతున్నాయి. కళ్లలో కరుణసాగరం. శరీరం నుంచి దివ్య ఆభ వెలువడుతోంది. ధనవంతుడు అతన్ని ద్వారం వద్ద చూడగానే మనస్కు అద్భుత శాంతి కలిగింది.
ధనవంతుడు పరుగున వచ్చి భక్తితో సాధువును లోపలికి ఆహ్వానించాడు. ఆదరంగా చరణాలు మొక్కి ఆసనమిచ్చాడు. తాను చేతులు జోడించి వినయంగా ముందు నిలబడ్డాడు. సాధువు ప్రేమగా అతని అభివాదన స్వీకరించాడు. ధనవంతుడు రాగపాత్రలో నీరు తెచ్చి అతని పాదాలు కడిగాడు. ఆ నీటి పవిత్రత ఇంటి అంతా వ్యాపించింది. ధనవంతుడు భరించలేని మనసుతో చెప్పాడు. స్వామీ, మీరు నా ఇంటికి వచ్చారు. నా జీవితం ధన్యమయ్యింది. దివ్యపురుషుడు ధనవంతుని ముఖంలో ఉన్న బాధను గమనించి ప్రేమగా అడిగాడు. బిడ్డా, నీ ముఖంలో చింతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నీ హృదయ బాధను నాకు చెప్పు. ధనవంతుని మనసు ఉప్పొంగింది. గొంతు అడ్డుకుని తన కథ చెప్పాడు. స్వామీ, ఒకప్పుడు నా ఇల్లు సంపదలతో నిండి ఉండేది. ముగ్గురు కుమార్తెల పెళ్లిలు ధనంగా చేశాను. కాని వారు అత్తవారింటికి వెళ్లగానే అక్కడ విపత్తులు వచ్చాయి. ధనవంతుడు మరింత చెప్పాడు. వారి భర్తల వ్యాపారాలు నాశనమయ్యాయి. కుటుంబాలు బీదరికంలో పడ్డాయి. నా కుమార్తెలు దుఃఖంతో తల్లి ఇంటికి తిరిగవచ్చారు. ఇక్కడ సుఖంగా ఉంటారనుకున్నాను. కాని దేవుని లీల చూడండి. ఇప్పుడు నా స్వంత వ్యాపారాలలో కూడా భారీ నష్టాలు వస్తున్నాయి. ధనవంతుడు తన కుమార్తెలను పిలిచాడు. ముగ్గురు తలవంచి కలత చెంది సాధువు ముందు నిలబడ్డారు. ధనవంతుడు చెప్పాడు. మహారాజా, ఇవే నా కుమార్తెలు. వీరి భాగ్యం ఎలా తలక్రిందులైందో తెలియదు. సాధువు ధ్యానంగా వారిని చూశాడు. కొంతసేపట్లో దివ్యజ్ఞానంతో అన్ని రహస్యాలు తెలిసాయి. వారి చుట్టూగాగ్య అంధకారంలాంటి నకారాత్మక శక్తి కనిపించింది. ఆ నకారాత్మక శక్తి నీడలా వెంటాడుతోంది. ఎక్కడికి వెళ్తే అక్కడ అంధకారం వ్యాపిస్తోంది. సాధువు హృదయం కరుణతో నిండిపోయింది. సాధువు గంభీరంగా ధనవంతునితో చెప్పాడు. బిడ్డా, నీ ముగ్గురు కుమార్తెల స్వంత అలవాట్లే వీరి భాగ్యాన్ని చెడగొట్టాయి. వీరి ఆలస్యమైన రోజువారీ జీవితం, అశుద్ధ ఆచారాల వల్ల దురదృష్టం చుట్టుముట్టింది. ముగ్గురు అమ్మాయిలు ఆశ్చర్యంగా సాధువును చూశారు. సాధువు చెప్పాడు. వీరు ఉదయం ఆలస్యంగా లేస్తారు. సూర్యుడు ఎక్కువ ఎత్తుకు వచ్చాక ఆలస్యంగా స్నానం చేస్తారు, లేదా కొన్నిసార్లు స్నానం చేయకుండానే తింటారు. ఈ అశుద్ధ ఆచారం వల్ల వీరి చుట్టూ తమస్సు కవచం ఏర్పడింది. సాధువు మరింత వివరించాడు. మనిషి శుచిత్వం, సమయాన్ని పట్టించుకోకపోతే చుట్టూ నకారాత్మక శక్తులు చేరతాయి. ఈ శక్తుల ప్రభావంతో ఎక్కడికి వెళ్తే అక్కడ కష్టాలు, దురదృష్టం వస్తుంది. ముగ్గురు అమ్మాయిలు లజ్జాశ్రమంతో తల వంచారు. తమ తప్పు అర్థమైంది. కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. మనసులో ఆలోచిస్తున్నారు. మాకు పెద్ద తప్పు జరిగింది. సాధువు ముగ్గురు అమ్మాయిలు మరియు ధనవంతుని వైపు చూసి చెప్పాడు. ఇప్పుడు నేను మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను.
మీరంతా శ్రద్ధగా వినండి. ప్రతిరోజూ ఇవి పాటించండి. ఇవే మీ సమస్యలకు పరిష్కారం. సాధువు శాస్త్రాలను వివరిస్తూ చెప్పాడు. స్నానాలు చాలా రకాలు. ప్రధానంగా 4 రకాల మంచి స్నానాలు చెప్పబడ్డాయి. బ్రహ్మస్నానం, దేవస్నానం, ఋషిస్నానం, మానవ స్నానం. ఇవి కాకుండా ఐదవ రకం దానవ స్నానం కూడా ఉంది. కాని అది త్యాజ్యం, అశుభం అని చెప్పబడింది. మొదటిది బ్రహ్మస్నానం. బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానం ఉత్తమం. బ్రహ్మ ముహూర్తం అంటే రాత్రి చివరి భాగం. సూర్యోదయానికి 1:30 నుంచి 2 గంటల ముందు సమయం. అప్పుడు సృష్టి అంతా అద్భుత శాంతిలో మునిగ ఉంటుంది. సాధువు మాటలు గుంజుకున్నాయి. ఆ సమయంలో వాతావరణంలో అద్భుత శక్తి వ్యాపిస్తుంది. దీనిని దేవతల సమయం అంటారు. ఈ సమయంలో దేవతలను స్మరిస్తూ స్నానం చేయడం బ్రహ్మస్నానం. ఇది మనిషికి అత్యంత పుణ్యదాయకం. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉదయించే సూర్యునికి అరయం ఇవ్వడం వల్ల జీవితంలో సుఖం, సంపద, శాంతి వస్తాయి. ఆ నీటి ప్రతి చుక్క శరీరాన్ని, మనసును తాజాదనం, సానుకూల శక్తితో నింపుతుంది. అలాంటి స్నానం వల్ల మనిషి రోగాలకు దూరంగా ఉంటాడు. శరీరం ఆరోగ్యంగా, నిరోగంగా ఉంటుంది. సాధువు మరింత చెప్పాడు. రెండవది దేవస్నానం. ఉదయం 5 నుంచి 6 గంటల మధ్య చేసే స్నానం దేవస్నానం. ఈ సమయంలో అన్ని పవిత్ర నదులు గంగా, యమునా మొదలైనవి స్మరించి నీటిలో మునకలు వేయాలి. ఈ సమయ స్నానం వల్ల శరీరంలో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. నీటి ప్రతిస్పర్శతో నకారాత్మకత ధూళిపోతుంది. శరీరం మాత్రమే కాదు, మనసు కూడా శుద్ధమవుతుంది. దేవస్నానం పాటించేవారి జీవితంలో సంపద పెరుగుతుంది. అన్ని భౌతిక సుఖాలు లభిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి నివాసముంటుంది. సాధువు మూడవ రకం గురించి చెప్పాడు. మూడవది ఋషి స్నానం. ఉదయం తెల్లవారుజామున ఆకాశంలో కొన్ని నక్షత్రాలు మిగిలి ఉన్నప్పుడు చేసే స్నానం ఋషి స్నానం. ఇది కూడా ఉత్తమ స్నానం. మానసిక శాంతి ఇస్తుంది. ఈ సమయ స్నానం వల్ల చింతలు, వికారాలు నీటితో కొట్టుకుపోతాయి. మనసు నిర్మలమవుతుంది. సాధువు మరింత చెప్పాడు. నాలుగవది మానవ స్నానం. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్య సూర్యోదయ సమయం లేదా తర్వాత చేసే స్నానం మానవ స్నానం. ఇది కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయ స్నానం వల్ల శరీరం రోజంతా తాజాదనం, ఉత్సాహం, సానుకూల శక్తితో నిండి ఉంటుంది. ఈ శక్తి ప్రతి పనిని ఉత్సాహంగా చేయడానికి ప్రేరణ ఇస్తుంది. సాధువు స్వరం గంభీరమైంది. కాని సూర్యుడు ఉదయించిన 2 ప్రహరాల తర్వాత కూడా స్నానం చేయకపోతే అది దానవ స్నానం అవుతుంది. ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం అనుచితం, అశుభం. ఆ సమయంలో వాతావరణంలో దివ్యశక్తి తక్కువగా ఉంటుంది.
అలాంటి స్నానం చేసేవారి శరీరం, మనసులో ఉత్సాహం, బలం లోపిస్తాయి. సాధువు స్పష్టంగా చెప్పాడు. సూర్యోదయానికి ఎక్కువ ఆలస్యంగా ఆలస్యంగా నిద్రలేచి స్నానం చేసేవారు రోజంతా సోమరితనం, కోపం, ద్వేషం, చిరాకుతో ఉంటారు. ఆలస్యం, అశుద్ధి వల్ల శరీరంలో నకారాత్మక శక్తులు చేరతాయి. దురదృష్టం వెంటాడుతుంది. సాధువు ధనవంతుని వైపు చూసి చెప్పాడు. నీ ముగ్గురు కుమార్తెలు ఉదయ సమయంలో స్నానం చేయలేదు. సూర్యోదయానికి ఎక్కువసేపు నిద్రపోయేవారు. అందుకే వారి అత్తవారింటి సంపద అంతా నాశనమైంది. ఇప్పుడు వీరివల్ల నీ ఇంటి లక్ష్మీ కూడా రూడిపోతోంది. ముగ్గురు అమ్మాయిలకు తమ తప్పు కారణం అర్థమైంది. వారు ఏడుస్తూ సాధువు చరణాలపై పడ్డారు. మహారాజా, మాకు తప్పు జరిగింది. మమ్మల్ని క్షమించండి. సరైన మార్గం చూపండి. వారి స్వరం పశ్చాత్తాపంతో వణికింది. సాధువు గంభీరంగా చెప్పాడు. ఇప్పుడు స్నాన సమయంలో చదివే ముఖ్యమైన మంత్రం చెప్తాను. దీనిని శ్రద్ధగా విని గుర్తుంచుకోండి. ఈ మంత్రం చదువుతూ స్నానం చేసేవారి అన్ని పాపాలు క్షణంలో నాశనమవుతాయి. దురదృష్టం తొలగపోతుంది. అపార సుఖ సంపదలు లభిస్తాయి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు. సాధువు మంత్రం అర్థం చెప్పాడు. అంటే పవిత్ర నదులైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి మీరంతా ఈ స్నాన నీటిలో విరాజిల్లండి. సాధువు నవ్వుతూ చెప్పాడు. ఈ మంత్రం చదువుతూ స్నానం చేస్తే అన్ని తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. అన్ని పాపాలు ధూళిపోతాయి. సౌభాగ్యం ఉదయిస్తుంది. భగవాన్ విష్ణుమూర్తి రూపంలో వచ్చిన సాధువు స్నానం మహత్యం కథ చెప్పి అన్ని విధానాలు వివరించి మార్గం చూపాడు. ముగ్గురు అమ్మాయిల కళ్లలో కృతజ్ఞతా కన్నీళ్లు. తమ తప్పు స్పష్టంగా అర్థమైంది. ముగ్గురు చేతులు జోడించి సాధువును మొక్కారు. మహారాజా, మీరు మా కళ్ళు తెరిచారు. ఇక జీవితాంతం మీరు చెప్పిన మార్గం పాటిస్తాం. ధనవంతుడు కూడా నమస్కరిస్తూ సాధువుకు కృతజ్ఞతలు చెప్పాడు. సాధువు ప్రసన్నుడై ముగ్గురినీ ఆశీర్వదించాడు. ఎప్పుడూ సుఖంగా ఉండండి. మీ ఇంట్లో పవిత్రత, లక్ష్మీ నివాసం ఎప్పుడూ ఉండాలి. ధనవంతుడు మళ్లీ చరణాలు మొక్కాడు. కనుమరుగైన సాధువు. ధనవంతునికి అర్థమైంది, స్వయంగా నారాయణుడు వచ్చాడని. ఆ తర్వాత ముగ్గురు కుమార్తెలు అత్తవారింటికి తిరిగి వెళ్లారు. ఈసారి కొత్త సంకల్పంతో వెళ్లారు. ప్రభువు చెప్పిన స్నాన నియమాలను కఠినంగా పాటించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రతిరోజూ తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో లేచేవారు. నిద్రవదిలి పవిత్ర నదులు స్మరిస్తూ స్నానం చేసేవారు. స్నానం తర్వాత ఉదయించే సూర్యునికి రాగపాత్రలో నీరు నింపి అరయం ఇచ్చేవారు. భక్తితో భగవంతుని స్మరించేవారు.
నిత్య స్నానం వల్ల వారి శరీరం, మనసు పవిత్రమయ్యాయి. వారిని వెంటాడిన కాలి ఛాయ పూర్తిగా తొలగిపోయింది. ఇళ్ల వాతావరణం మళ్లీ శాంతంగా, సానుకూలంగా మారింది. నెమ్మదిగా వారి భర్తల మునిగిన వ్యాపారాలు లేచాయి. నష్టాలు వచ్చిన ఒప్పందాలు ఇప్పుడు లాభాలు ఇస్తున్నాయి. ఇంట్లో ధన బరకత్ తిరిగి వచ్చింది. కోల్పోయిన సంపద మళ్లీ లభించడం మొదలయ్యింది. ఒకప్పుడు అంధకారం, దున్హకాలతో నిండిన గుడిసెలు ఇప్పుడు దీపాల జ్యోతితో వెలిగిపోతున్నాయి. కుటుంబాలలో సంతోషం తిరిగివచ్చింది. ఇంటి పెద్దలు చెప్పారు, ఇంటి లక్ష్మి ఇప్పుడు సంతోషంగా తిరిగివచ్చింది అని. భగవాన్ విష్ణుమూర్తి ఈ కథ చెప్పి మౌనమయ్యాడు. క్షీరసాగరంలో మళ్లీ శాంతి నెలకొంది. గరుత్మంతుడు మంత్రముగ్ధుడై ఇదంతా విన్నాడు. ఇప్పుడు అతని అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. లక్ష్మీదేవి మృదువుగా చెప్పింది, ఆలస్యం, మురికి, అశుద్ధి ఉన్న చోట నా నివాసముండదు. స్త్రీలు నిత్యస్నానం చేసినా సమయం పాటించకపోతే లేదా విధానం సరిగా పాటించకపోతే సంపద నిలవదు. దేవి మరింత చెప్పింది, నేను అక్కడే ఉంటాను ఎక్కడ ఉదయకాంతితో జాగ్రత్త అవుతుందో. స్నానం వల్ల శరీరం, మనసు పవిత్రంగా ఉంచుతారో, స్వచ్ఛమైన భక్తితో దేవుని స్మరిస్తారో. గరుత్మంతుడు సంతోషంగా, వినయంగా భగవాన్ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని మొక్కాడు. అతను ఉన్నత స్వరంలో జయజయకారం చేశాడు. జయ శ్రీహరి విష్ణు, జయ అమ్మ లక్ష్మీ. మీ అనుగ్రహంతో నా మనసు కాంతితో నిండిపోయింది. కాబట్టి మనము ఆలస్యం వదిలి ప్రతిరోజూ సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేయాలి. అప్పుడు దేవుని ఆరాధన, స్మరణ చేస్తే మన జీవితంలో ఎప్పుడూ పవిత్రత, సానుకూల శక్తి, అమ్మ లక్ష్మీ కృప ఉంటాయి. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.